హాయ్ అండి, మనం ఇక్కడ రేఖాగణితం అంటే జియోమెట్రీలో మనకు వచ్చే కొన్ని ఫార్ములాస్ గురించి తెలుసుకుందాం. ఎన్ బిందువుల గుండా గీయగల రేఖాఖండాల సంఖ్య. దీనికి మనకి యూజ్ చేసే formula n into n minus one by two. ఇక్కడ బిందువులు అనేవి సరేఖీయాలు కాని బిందువులు, సరేఖీయాలు కాని ఎన్ బిందువుల గుండా గీయగల రేఖాఖండాల సంఖ్య n into n minus one by two. Next త్రిభుజ సంఖ్యల సూత్రం. త్రిభుజ సంఖ్యల సూత్రం n into n plus one by two అంటే n into n plus one by two రూపంలో ఉండే సంఖ్యని మనము త్రిభుజ సంఖ్య అని అంటాం. నెక్స్ట్ ఎన్ భుజాలు గల బహుభుజిలోని అంతర కోణాల మొత్తం. ఎన్ భుజాలు గల బహుభుజిలోని అంతర కోణాల మొత్తము n minus two into one eighty, దీన్నే two n minus four into నైంటీగా రాసుకుంటాం. నెక్స్ట్ ఒక బహుభుజిలోని ఒక్కొక్క అంతర కోణం, ఒక బహుభుజిలోని ఏదైనా ఒక బహుభుజి ఇవ్వని దానిలోని ఒక్కొక్క అంతర కోణము n minus two into one eighty by n, లేకపోతే two n minus four by n into ninety. Next ఒక క్రమ బహుభుజిలోని బాహ్య కోణాల మొత్తం. ఏదైనా క్రమ బహుభుజి అంటే పంచభుజి కానీ షడ్భుజి కానీ చతురస్రం కానీ దీర్ఘచతురస్రం కానీ ఇలాంటి బహుభుజి ఇస్తే దాని యొక్క బాహ్య కోణాల మొత్తము త్రీ సిక్స్టీయే అవుతుంది. నెక్స్ట్ ఒక క్రమ బహుభుజిలోని ఒక్కొక్క బాహ్య కోణం త్రీ సిక్స్టీ బై ఎన్. ఇక్కడ ఈ క్రమ బహుభుజి అంటే దానికి ఎన్ని భుజాలు ఉంటాయి, నాలుగు భుజాలు ఉంటే ఎన్ ప్లస్లో నాలుగు అని, ఐదు భుజాలు ఉంటే ఐదు అని, ఆరు ఉంటే ఆరు అని ఇక్కడ రాసుకోవాలి. నెక్స్ట్ ఎన్ భుజాలు గల బహుభుజి యొక్క కర్ణాల సంఖ్య. మూడు భుజాలు ఉంటే ఆ బహుభుజికి ఎన్ని వచ్చే కర్ణాలు, లేకపోతే నాలుగు భుజాలు ఉంటే ఆ బహుభుజికి వచ్చే కర్ణాల సంఖ్య తెలుసుకోవాలంటే మనము n into n minus one by three by two అనే ఫార్ములాని యూజ్ చేయాలి. నెక్స్ట్ ఒక క్రమ బహుభుజి బాహ్య కోణం ఇస్తే, ఒక క్రమ బహుభుజి యొక్క బాహ్య కోణం ఇస్తే భుజాల సంఖ్య కనుక్కోవడం అంటే ఎన్ని కనుక్కోవడం ఏ విధంగా అంటే త్రీ సిక్స్టీ బై బాహ్య కోణం. నెక్స్ట్ ఒక క్రమ బహుభుజి బాహ్య కోణం ఇస్తే ఒక్కొక్క అంతర్కోణం కనుక్కోవడం అంటే వన్ ఎయిటీ మైనస్ బాహ్య కోణం. నెక్స్ట్ టెన్త్ వన్ సరేఖీయాలు కాని ఎన్ బిందువులను ఉపయోగించి ఏర్పరచగలిగే త్రిభుజాల సంఖ్య. సరేఖీయాలు కాని, సరేఖీయాలంటే మూడు బిందువులు ఒకే రేఖపై ఉంటే అవి సరేఖీయాలు అవుతాయి. అట్లా సరేఖీయాలు కాని ఎన్ బిందువులు, మూడు బిందువులు ఒకే దగ్గర లేకుండా ఉండే ఎన్ బిందువులను ఉపయోగించి ఏర్పరచగలిగే త్రిభుజాల సంఖ్య ఎన్ సి త్రీ. దీన్ని మనము n factorial by n minus three factorial into three factorial రూపంలో రాసుకుంటాం.
నెక్స్ట్ ఎన్ బిందువుల్లో ఎం బిందువులు సరేఖీయాలైతే వాటిచే ఏర్పరచగలిగే త్రిభుజాల సంఖ్య. ఎన్ బిందువుల్లో కొన్ని బిందువులు అంటే ఎం బిందువులు సరేఖీయాలైతే వీటిని తీసేయగా మనకు ఏర్పరచగలిగే త్రిభుజాల సంఖ్యని కనుక్కోవాలంటే మనకి N C three minus M C three ఈ ఫార్ములాని యూజ్ చేయాలి. దీన్నే మనము n factorial by n minus three factorial into three factorial minus M C three అంటే m factorial by m minus three factorial into three factorial ఈ ఫార్ములాని మనం యూజ్ చేయాలి. మరి వీటికి ఈ అన్ని సూత్రాలకు సంబంధించి మనము ఒక్కో దానికి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇక్కడ చూద్దాం. ఏ విధంగా చేయాలి, ఏ విధంగా యూజ్ చేయాలి అనేది ఇక్కడ చూద్దాం. ఇక్కడ త్రిభుజ సంఖ్యలు n into n plus one by two రూపంలో గల సంఖ్యలను త్రిభుజ సంఖ్యలు అంటారు. ఎన్ ఈక్వల్స్ టు వన్ అయితే n into n plus one by two దీంట్లో మనం సబ్స్టిట్యూట్ చేస్తే one into one plus one by two అంటే వన్ వన్ అనే సంఖ్య మనకి త్రిభుజ సంఖ్య అవుతుంది. నెక్స్ట్ ఎన్ ప్లస్లో టూ సబ్స్టిట్యూట్ చేసుకుంటే టూ, మళ్ళీ ఎన్ ప్లస్లో two plus one by two, two two cancel అయితే త్రీ, త్రీ అనేది కూడా మనకి త్రిభుజ సంఖ్య అవుతుంది. ఎన్ ప్లస్లో త్రీ సబ్స్టిట్యూట్ చేస్తే మనకి సిక్స్ వచ్చింది, సిక్స్ కూడా త్రిభుజ సంఖ్య అవుతుంది. ఫోర్ సబ్స్టిట్యూట్ చేస్తే టెన్ వచ్చింది, టెన్ కూడా త్రిభుజ సంఖ్య అవుతుంది. ఇక్కడ త్రిభుజ సంఖ్యలు one, three, six, ten, fifteen, twenty one, twenty eight, thirty six ఇట్లా మనము లైన్గా one two three four five six seven అట్లా మనము సబ్స్టిట్యూట్ చేసుకుంటా వెళ్తే మనకు వచ్చే ఈ ఆన్సర్స్ అనేవి కూడా అన్నీ త్రిభుజ సంఖ్యలు అవుతాయి. మనకి ఇవన్నీ సబ్స్టిట్యూట్ చేసుకుంటా వెళ్తే వచ్చే ఆన్సర్లు అనేవి మనకి త్రిభుజ సంఖ్యలు అవుతాయి. నెక్స్ట్ ఇక్కడ ఒక క్వశ్చన్, కింది వాటిలో త్రిభుజ సంఖ్య కానిది fifty five, twenty eight, thirty six, fifty three ఏది కాదు అంటే మనకి ఇక్కడ n into n plus one by two అనే ఫార్ములాను యూజ్ చేయాలి కాబట్టి that equals to fifty five అని రాసుకుంటే దీన్ని అటు తీసుకెళ్తే hundred and ten, one ten అవుతుంది. N into n plus one అంటే మనము దీన్ని ఏం చేయాలంటే n into n plus one విలువ రెండు వరుస సంఖ్యల లబ్ధంగా రాయగలిగే సంఖ్యలే త్రిభుజ సంఖ్యలు. N into n plus one by two దీన్ని ఈక్వల్స్ టు ఫిఫ్టీ ఫైవ్కి ఈక్వల్ చేసుకున్నాం. ఫిఫ్టీ ఫైవ్కి ఈక్వల్ చేసుకుంటే టూ అటు తీసుకెళ్తే మనకి ఇంటూ టూ అవుతుంది కాబట్టి ఇది డబుల్ అవుతుంది. డబుల్ అయిన దాన్ని మనం ఏం చేయాలంటే n into n plus one అంటే రెండు వరుస సంఖ్యల లబ్ధంగా రాసుకోగలగాలి. రెండు వరుస సంఖ్యల లబ్ధంగా రాసుకోగలిగితేనే ఆ ఇచ్చిన సంఖ్య అనేది త్రిభుజ సంఖ్య అవుతుంది, లేకపోతే అది త్రిభుజ సంఖ్య కాదు. ఫిఫ్టీ ఫైవ్ అనేది ఫిఫ్టీ ఫైవ్ని డైరెక్ట్గా చేసేయచ్చు. టూ అటు తీసుకెళ్ళడం అవి ఇవి కాకుండా దీన్ని డబుల్ చేసేసి వన్ టెన్ దీన్ని రెండు వరుస సంఖ్యల లబ్ధంగా రాసుకోగలుగుతామా లేదా అనేది చూసుకోవాలి. రాసుకో వీలైతే అది త్రిభుజ సంఖ్య అవుతుంది, లేకపోతే కాదండి. నెక్స్ట్ ట్వంటీ ఎయిట్ని డబుల్ చేస్తే ఫిఫ్టీ సిక్స్, ఫిఫ్టీ సిక్స్ని సెవెన్ ఎయిట్ జా ఫిఫ్టీ సిక్స్ కాబట్టి ఇది కూడా త్రిభుజ సంఖ్య అవుతుంది. నెక్స్ట్ దీన్ని డబుల్ చేస్తే సెవెంటీ టూ, ఎయిట్ నైన్ జా రెండు వరుస సంఖ్యలుగా లబ్ధంగా రాసుకోగలిగినాం కాబట్టి ఇది కూడా త్రిభుజ సంఖ్య అవుతుంది. దీన్ని మనం రాసుకోలేము కాబట్టి ఇది త్రిభుజ సంఖ్య కాదు, కాబట్టి ఆన్సర్ అనేది ఫిఫ్టీ త్రీ అవుతుంది. ఇక్కడ మనకి ఎన్ బిందువుల గుండా గీయగల రేఖాఖండాల సంఖ్య అంటే మనకి formula n into n minus one by two, సరేఖీయాలు కాని బిందువులు కాబట్టి ఇక్కడ ఒక క్వశ్చన్ చూస్తే తొమ్మిది బిందువుల గుండా గీయగల రేఖాఖండాల సంఖ్య అంటే n into n minus one by two, తొమ్మిది బిందువులు కాబట్టి ఎన్ ప్లస్లో నైన్ రాసుకోవాలి. Nine into nine minus one by two, nine into minus one చేస్తే eight, eight by two, two one జా టూ ఫోర్ జా నైన్ ఫోర్ జా థర్టీ సిక్స్. నెక్స్ట్ పదిహేను బిందువుల గుండా గీయగల రేఖల ఖండాల సంఖ్య వన్ నాట్ ఫైవ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ పన్నెండు భుజాలు గల క్రమ బహుభుజి యొక్క అంతర కోణాల మొత్తం, క్రమ బహుభుజి యొక్క అంతర కోణాల మొత్తం అంటే మనకి ఇక్కడ ఎన్ భుజాలు గల బహుభుజిలోని అంతర కోణాల మొత్తానికి మనకు సూత్రం ఇక్కడ n into n minus two into one eighty, లేకపోతే two n minus four into ninety కదా. కాబట్టి ఇక్కడ మనము ఆ ఫార్ములాని ఇక్కడ యూజ్ చేయాలి. N minus two into one eighty, n భుజాలు గల క్రమ బహుభుజి క్రమ బహుభుజి యొక్క అంతర కోణాల మొత్తం కనుక్కోవాలంటే ఈ ఫార్ములాని యూజ్ చేయాలి. మనము ఎన్ ప్లస్లో ట్వెల్వ్ రాసుకోవాలి. Twelve minus two into one eighty, ఇక్కడ టెన్ అవుతుంది. టెన్ ఇంటూ వన్ ఎయిటీ అంటే ఎయిటీన్ హండ్రెడ్. నెక్స్ట్ ఎన్ని భుజాలు గల క్రమ బహు బహుభుజి యొక్క అంతర్కోణాల మొత్తం థౌజండ్ అండ్ ఎయిటీ అవుతుంది. ఫార్ములా మనకి n minus two into one eighty equals to ఎంత మనకి టోటల్ ఇది ఇచ్చాడు కాబట్టి థౌజండ్ ఎయిటీ రాసేసుకోవాలి. Zero zero cancel, eighteen one జా ఎయిటీన్ సిక్స్ జా వన్ నాట్ ఎయిట్. ఈ టూ అటు తీసుకెళ్తే సిక్స్ ప్లస్ టూ ఎయిట్ అంటే ఎనిమిది భుజాలు గల క్రమ బహుభుజి యొక్క అంతర కోణాల మొత్తము థౌజండ్ అండ్ ఎయిటీ అవుతుంది. నెక్స్ట్ ఆరు భుజాలు గల క్రమ బహుభుజి యొక్క ఒక్కొక్క అంతర్కోణం ఎంత? ఆరు భుజాలు గల క్రమ బహుభుజి యొక్క ఒక్కొక్క అంతర్కోణం అంటే మనకు అంతర్కోణం value n minus two into one eighty అని తెలుసు. ఒక్కొక్క అంతర్కోణం అంటే ఇక్కడ మనకి ఎంత ఇస్తే అంతని మనం ఇక్కడ బై డివైడ్ చేయాలి కాబట్టి ఎన్ అంటే బై ఎన్ని డివైడ్ చేసుకోవాలి, ఎన్తో డివైడ్ చేసుకోవాలి. N minus two into one eighty by n, n ప్లస్లో six minus two by six into one eighty. Six minus two అంటే four by six one eighty. Six three జా ఎయిటీన్, జీరోకి జీరో, ఫోర్ త్రీ జా ట్వెల్వ్, జీరో, వన్ ట్వంటీ అంటే ఒక్కొక్క అంతర్కోణము ఆరు భుజాలు గల క్రమబహుభుజి యొక్క ఒక్కొక్క అంతర్కోణము వన్ ట్వంటీ డిగ్రీస్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ షడ్భుజి యొక్క బాహ్య కోణాల మొత్తము ఎంత అంటే త్రీ సిక్స్టీ అవుతుంది. ఎన్ని భుజాల క్రమభుజి ఇచ్చినా దాని యొక్క బాహ్య కోణం అనేది ఓన్లీ త్రీ సిక్స్టీ ఉంటుంది. నెక్స్ట్ ఎనిమిది భుజాలు గల క్రమబహుభుజి యొక్క ఒక్కొక్క బాహ్య కోణం అన్నాడు కాబట్టి ఇక్కడ బై ఎన్ వేసుకోవాలి, అంటే త్రీ సిక్స్టీ బై ఎన్. ఎనిమిది భుజాలు కాబట్టి బై ఎయిట్ వేసుకోవాలి.
ఎయిట్ ఎయిట్తో మనము త్రీ సిక్స్టీని డివైడ్ చేయాలి. ఎయిట్ ఫోర్ జా థర్టీ టూ, థర్టీ టూ అంటే మనకు ఫోర్ మిగులుతుంది. ఎయిట్ ఫైవ్ జా ఫార్టీ కాబట్టి ఆన్సర్ అనేది మనకు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్. ఒక్కొక్క బాహ్య కోణము ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఎనిమిది భుజాలు గల బహుభుజికి గీయగల కర్ణాల సంఖ్య. ఎన్ అంటే పద్దెనిమిది. ఇక్కడ పద్దెనిమిది భుజాలు గల బహుభుజ బహుభుజికి గీయగల కర్ణాల సంఖ్య. పద్దెనిమిది భుజాలు గల బహుభుజికి గీయగల కర్ణాల సంఖ్య ఎన్ అంటే పద్దెనిమిది. మనకి కర్ణాల సంఖ్యకి ఇక్కడ ఫార్ములా తెలుసు కాబట్టి ఎక్కడుంది, ఎన్ భుజాలు గల బహుభుజి యొక్క కర్ణాల సంఖ్య n into n minus three by two కాబట్టి ఇక్కడ మనము ఆ ఫార్ములాని యూజ్ చేయాలి. Eighteen into eighteen minus three by two nine, fifteen in nine fifteen into nine, eighteen నుంచి త్రీ చేస్తే fifteen into nine one thirty five అనేది మనకి ఆన్సర్. అంటే పద్దెనిమిది భుజాలు గల బహుభుజికి మనము వన్ థర్టీ ఫైవ్ కర్ణాలని గీయగలం. నెక్స్ట్ నలభై నాలుగు కర్ణాలు గల బహుభుజికి ఉండే భుజాల సంఖ్య n into n minus three by two, కర్ణాలు ఆల్రెడీ చేసింది కాబట్టి ఈక్వల్స్ టు ఫోర్ తీసుకోవాలా. దీన్ని ఇక్కడికి తీసుకెళ్తే ఇది డబుల్ అవుతుంది, ఎయిటీ ఎయిట్. ఎయిటీ ఎయిట్ని మనము ఎన్ దీనికన్నా త్రీ మైనస్ త్రీ చేయాలి. అలాంటి నంబర్ని ఇక్కడ డివైడ్ అయ్యేటట్లు వీలవుతుంది. ఎన్ని ఉంటాయో దాంట్లో పెద్దది ఏది ఉంటుందో దాన్ని మనకు అవి భుజాలుగా మనం తీసుకోవాలి. ఎయిటీన్ ఎయిటీ ఎయిట్ని eleven into eight, eleven eight జా ఎయిటీ ఎయిట్ కాబట్టి ఎన్ ఎన్ మైనస్ త్రీ కాబట్టి ఆన్సర్ అనేది మనకు లెవెన్ వస్తుంది. భుజాల సంఖ్య పద్నాలుగు కర్ణాలు గీయడానికి వీలయ్యే బహుభుజి ఏది అంటే పదకొండు భుజాలు గల క్రమ బహుభుజి. ఇక్కడ ఇరవై ఐదు బిందువులచే ఏర్పరచగలే త్రిభుజాల సంఖ్య. మనకి ఇక్కడ సరేఖీయాలు కానీ ఎన్ బిందువులను ఉపయోగించి ఏర్పరచగలిగే త్రిభుజాల సంఖ్య అంటే n C three n factorial by n minus three factorial into three factorial అనేది మనకి తెలుసు కాబట్టి ఇక్కడ దాన్ని యూజ్ చేయాలి. ఇక్కడ ట్వంటీ ఫైవ్ అంటే ఎన్ సి త్రీ కాబట్టి ట్వంటీ ఫైవ్ సి త్రీ, దీన్ని ఇరవై ఐదు నుండి మూడు వెనుక నంబర్స్ రాయాలి. సి సి దగ్గర ఇక్కడ కింద త్రీ ఉంది కాబట్టి ఇరవై ఐదు నుండి మూడు నంబర్లు వెనక్కి రాసుకోవాలి. దీన్ని కూడా అంతే మూడు నంబర్లు వెనక్కి రాసుకోవాలి. Twenty five, twenty four, twenty three, three two one, one వచ్చేదాకా రాసుకోవాలి. ఇక్కడ నుంచి వన్ వచ్చే వరకు రాసుకోవాలి. దీన్నేమో త్రీ వరకు, ఇక్కడ ఎంత ఉంటే అంత నంబర్ రాసుకోవాలి. త్రీ టూ అంటే సిక్స్, సిక్స్ ఫోర్ జా twenty four, twenty four, twenty five, twenty three, ఇలా twenty two thousand three hundred అనేది ఆన్సర్ మనకి ఇక్కడ రావడం. ట్వంటీ ఫైవ్ ఫోర్ జా hundred, hundred into twenty three కాబట్టి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ వస్తుంది. మనకు n factorial by n minus three Factorial into three factorial. ఇది కొంచెం లెంత్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి మనకి ఈజీగా ఈ విధంగా చేసేసుకోవచ్చు. పన్నెండు బిందువులను ఉపయోగించి ఏర్పరచగలిగే త్రిభుజాల సంఖ్య అంటే twelve C three, twelve eleven ten, three two one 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 వరకు ఇక్కడ రాసుకోవాలి. ఇది బ్యాక్ రాసుకోవాలి, ట్వెల్వ్ని కూడా బ్యాక్ రాసుకోవాలి three times. Next three two, ఇది సిక్స్ కాబట్టి సిక్స్ టూ జా ట్వెల్వ్, ట్వెల్వ్ టూ జా twenty, twenty eleven, two hundred and twenty త్రిభుజాల సంఖ్య అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఇంకో క్వశ్చన్ తీసుకుంటే పది బిందువులలో నాలుగు బిందువులు సరేఖీయాలైతే ఏర్పడే బిందు ఎన్సి త్రీ ఎంసి త్రీ అనే formula, N C three minus M C three formula. ఇక్కడ ఎన్ అంటే ten C three minus M అంటే ఫోర్ కాబట్టి ఫోర్ సి త్రీ, టెన్ ఇక్కడ త్రీ ఉంది కాబట్టి ten nine eight three two ఇక్కడ వన్ వన్ రాసుకున్నా రాసుకోకపోయినా ఒకటే కాబట్టి రాయలేదు ఇక్కడ. Four three two three two one three two three three జా నైన్ టూ ఫోర్ జా ఎయిట్ త్రీ ఫోర్ జా twelve twelve ten twelve into ten one twenty. ఇక్కడ three two three two cancel కాబట్టి ఫోర్ వన్ ట్వంటీ నుంచి ఫోర్ చేస్తే ఫోర్ మైనస్ చేస్తే వన్ సిక్స్టీన్ అనేది ఆన్సర్ అవుతుంది. త్రిభుజాల సంఖ్య వన్ సిక్స్టీన్ అవుతుంది. ఈ విధంగా మనము ఈ ఫార్ములాలన్నీ కూడా మనం ఒక దగ్గర రాసుకొని చదువుకునేటప్పుడు మనకి ఈజీగా రిమైండ్ చేసుకోవచ్చు, గుర్తుంచుకోవచ్చు. Thank you.